ప్రియ స్నేహితులారా, వింతైనవన్నీ విలువైనవి కాకపోవచ్చు, కానీ జీవితం బహు వింతైనది, అంతకు మించి ఎంతో విలువైంది కూడా. ఈ జీవిత యాత్రలో మనము సాగిపోతూ ఉండగా ఒకరోజు ఏడ్పు, ఒకరోజు నవ్వు, ఒకరోజు దుఃఖం, మరొక రోజు సంతోషం. ఇవన్నీ సముద్రపు అలల వలె ఒకదాని వెంట ఒకటి నిరంతరాయంగా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి కదా. కానీ క్రైస్తవ జీవితంలో మనకున్న గొప్ప నిరీక్షణ ఏంటో తెలుసా? పరిస్థితులు ఎలా ఉన్నా మన ప్రాణప్రియుడు తన రక్తము కార్చి ప్రాణం పెట్టి మనల్ని రక్షించి అంతము వరకు కాపాడుదనని వాగ్దానం చేసిన ఆ దేవుని మాటే, దేవుడు మనకు చేసిన వాగ్దానాలే. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనంలో దేవుడు ఇలా సెలవిచ్చాడు: ఇదిగో నేను తలుపు యొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. దీనిలో ఈ రెండు విషయాలను కలిపి ఒక్క మాటలో చెప్తే సరిపోతుంది కదా. మేమిద్దరము కలిసి భోజనము చేయుదుము అంటే సరిపోతుంది. కానీ యేసు ప్రభుల వారు రెండిటిని విడివిడిగా చెప్పటాన్ని గమనించగలం. నేను అతనితోనూ అతడు నాతోనూ భోజనము చేయుదుము అనగా ఈ భూలోకంలో బ్రతికున్నంతకాలం యేసయ్య ఆయన సన్నిధి మనకు అనుగ్రహించి మనతో ఉండి మన కష్ట సుఖములలో నిన్ను విడువక ఎడబాయక సదాకాలము నీతో ఉండి సర్వావస్థల యందు నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఆయన మనతో ఈ లోకయాత్రలో, మనము ఆయనతో ఈ యాత్ర ముగించిన తరువాత పరలోకంలో ఎంత అద్భుతంగా ఉందో కదా. ఈ వాస్తవం మనల్ని ఎంత ఉత్తేజింప చేస్తుందో కదా, ఎంత నిరీక్షణలోకి నడిపిస్తుందో కదా. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, జీవితంలో ఎదురయ్యే ఏ శ్రమకే కానీ, ఏ కష్టానికే కానీ, ఏ ఇరుకు ఇబ్బందికే కానీ అదరక బెదరక ఆయన మనకు చేసిన వాగ్దానాలను జ్ఞాపకం చేసుకుంటూ నిరీక్షణ కలిగి ముందుకు సాగిపోవాలి. ఆయన చెప్పాడు కదా, నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయను, ఒకని తల్లి వాణ్ణి ఆదరించినట్లుగా నేను నిన్ను ఆదరిస్తాను అని చెప్పాడు. ఆలోచన కర్త అయి నిత్యము నీ చేయి పట్టి నడిపే దేవుడు. ఆయన ఉండగా దిగులేలా, ఆయన ఉండగా భయమేలా. అందుకనే జీవితంలో ఎదురయ్యే ఎడారులను స్తుతి గీతాలతో దాటిపో, ఎదురయ్యే పర్వతాలను వాగ్దాన బలముతో అధిరోహించు. ఆగిపోకు నేస్తమా, అంతము వరకు నీ గమ్యమైన పరమును చేరునంత మట్టుకు, ఆయన వడిలో నిత్య విశ్రాంతిలో సేదదీరునంత మట్టుకు ఆగక సాగిపో నేస్తమా.